నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్నా నేతల్లో ఐక్యత రాగం లోపిస్తోంది. కింది స్థాయి నేతలతో సీనియర్ నేతలు చర్చలు జరుపుతున్నా ఆశించిన ఫలితం రావడం లేదు. జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీకి గట్టి బలం ఉంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా, రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికలతో పాటు అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి విజయం సాధించారు. కొంతకాలానికే ఆయన ఆరోపణలకు ఆయనపై ఆరోపణలు రావడం, మండలి ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్తో చంద్రశేఖర్ రెడ్డిని వైసీపీ సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఉదయగిరి వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్తగా చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ఎంపిక చేసింది. ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డిని వ్యతిరేకిస్తున్న పలువురు నేతలను రాజగోపాల్ రెడ్డి దూరంగా పెడుతూ వస్తున్నారు. దీంతో ఆ నేతలు పార్టీ కార్యకలాపాలకు దూరమయ్యారు. నెల్లూరులో పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి నియోజకవర్గ సమీక్షా సమావేశంలో కూడా రాజగోపాల్ రెడ్డి పనితీరుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. రాజగోపాల్ రెడ్డి అందరినీ కలుపుకుని పోవడం లేదని, కొందరికి మాత్రమే ఆయన ప్రాధాన్యమిస్తున్నారని ఆరోపించారు. అలాంటి నేతకు టికెట్ ఇస్తే సహకరించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు. అనంతరం పార్టీకి దూరంగా ఉంటున్న పలువురు నాయకులతో విజయసాయిరెడ్డి మంతనాలు జరిపినా ప్రయోజనం లేకపోయింది. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో అందరూ నేతలను కలుపుకుని పోవాలని పార్టీ అధిష్టానం రాజగోపాల్ రెడ్డికి సూచించింది. అటు నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ప్రస్తుత ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని కలిశారు.